Hi friends, welcome to Gala Vlogs. ఇవాళ నేను చేయబోయే స్పెషల్ బీరకాయ టమాటో కర్రీ. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ పోపు వేసుకోండి. ఇప్పుడు పోపు ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మూడు మీడియం సైజ్ టమాటో ముక్కలు వేస్తున్నాను ఇందులో. ఇది బాగా మగ్గనివ్వాలి టమాటో ముక్కలు. ఇలా మొత్తం కలుపుకొని ఒకసారి తగినంత ఉప్పు వేసుకోండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఇవంతా వేసి ఒకసారి బాగా కలపండి. కలుపు కలుపు కలుపు. ఇప్పుడు ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టేయండి. టమాటో ముక్కలు బాగా మగ్గుతాయి. ఇప్పుడు పది నిమిషాలు అయింది కదా, చూసారు కదండి, ఇట్లా టమాటోలు బాగా మెత్తగా అయిపోయాయి టమాటో ముక్కలంతా. సో మొత్తం ఒకసారి ఇట్లా కలుపుకొని ఇప్పుడు ఒక స్పూన్ కారపొడి వేసుకోండి. మొత్తం ఇలా మిక్స్ చేసిన తర్వాత పావు కేజీ బీరకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నవి వేసి కలిపేసుకోండి. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ మంచినీళ్ళు వేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెడతాం. ఇప్పుడు కూర ఉడికేలోపు వేయించి పెట్టిన పల్లీలు రెడీగా ఉంటే ఒక టూ స్పూన్స్ తీసుకోండి, లేదు లేదు అంటే ఒక టూ స్పూన్స్ వేయించుకోండి. ఇది మిక్సీకి పట్టుకుంటాం. మధ్యలో ఒకసారి మూత తీసి ఒకసారి ఇలా మొత్తం కలిపి మళ్ళీ మూత పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం కలిపి చూసారు కదా, బీరకాయ ముక్కలు ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ పల్లీల పొడి వేసి కలిపేసుకుంటాం ఇందులో.
పల్లీల పొడి వేసి మొత్తం ఇలా కలిపిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తురిమేసి ఒకసారి మొత్తం వేసి కలిపి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకోండి. తర్వాత ఆపేసుకోండి. చూసారు కదా, బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీగా బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.